నంద్యాల జిల్లా Dhone నియోజకవర్గంలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఇటీవల tdp ఇన్ఛార్జ్ ధర్మవరం సుబ్బారెడ్డిని కాదని కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి బాధ్యతలు అప్పజెప్పడంతో ఉమ్మడి కర్నూలు జిల్లా నాయకుల దృష్టి డోన్పై పడింది. సుబ్బారెడ్డి తన బలగాన్ని నిరూపించుకునేందుకు డోన్లో భారీ ర్యాలీ నిర్వహించి భవిష్యత్ కార్యాచరణను ప్రకటించారు. ఇందులో భాగంగా నిర్వహించిన భారీ అనుచరగణంతో tdp పార్టీ కార్యాలయం వైపు సాగారు. దీనిపై మరింత సమాచారం Dhone నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి మా కరెస్పాండెంట్ కృష్ణ అందిస్తారు.
నంద్యాల జిల్లాలో Dhone నియోజకవర్గంలో రాజకీయాలు రసకందాయంగా మారవచ్చు. ప్రస్తుతం Dhone నియోజకవర్గంలో రెబల్ అభ్యర్థి ధర్మవరం సుబ్బారెడ్డి భారీ ఎత్తున తన అనుచరగణంతో భారీ ఎత్తున ర్యాలీగా తరలి వస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ప్రస్తుతం ర్యాలీలో ధర్మవరం సుబ్బారెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి తరఫున పెద్ద ఎత్తున ర్యాలీ తన అభిమాన అనుచరుల గణంతో పెద్ద ఎత్తున ర్యాలీగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం వరకు కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం నిన్ననే కోట సూర్యప్రకాష్ రెడ్డి కూడా డోన్లోనే పెద్ద సభ ఏర్పాటు చేశారు ఏర్పాటు చేశారు. ఇదే నేపథ్యంలోనే గత మూడున్నర సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ Dhone నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్న ఇన్ఛార్జ్ ఉన్న ధర్మ సుబ్బారెడ్డిని కాదని చెప్పి కోట సూర్యప్రకాష్ రెడ్డికి ఆ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్పారు. ఇదే నేపథ్యంలోనే ప్రస్తుతం డోన్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయనుకోవచ్చు. వేలాది మంది కార్యకర్తలు సుబ్రా ధర్మవరం సుబ్బారెడ్డి వెంట నడుస్తూ ఆయనకు సంఘీభావం తెలుపుతున్న దృశ్యాలు మనం చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం డోన్లో ఆయన వెంట నడుస్తున్న అనుచరగణం ఓన్లీ తెలుగుదేశం పార్టీ కాకుండా జనసేన పార్టీ శ్రేణులు కూడా ఆయన వెంట కలిసి నడుస్తున్న దృశ్యాలు మనం చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం ఆయన స్వగృహం నుంచి తెలుగుదేశం పార్టీ కార్యాలయం వరకు ఈ సభ ఈ ర్యాలీ పెద్ద ఎత్తున జరుగుతుంది. మొదట బైక్ ర్యాలీ జరుగుతున్నారు. సుబ్బారెడ్డి ప్రస్తుతం ఆయన వెహికల్ కాన్వాయ్ మీద పెద్ద ఎత్తున కార్యకర్తల నడుమ ఆయన తరలి వస్తున్నారు. పెద్ద ఎత్తున ఆయనకు Dhone, ప్యాపిలి, బేతంచెర్ల మండలాలకు సంబంధించి పెద్ద ఎత్తున కార్యకర్తలంతా మొత్తం ఆయనకు సంఘీభావం తెలిపేందుకు పెద్ద ఎత్తున తరలి వచ్చే దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఆయన అందరికీ అభివాదం చేస్తూ ఆ కార్యకర్తలకు, Dhone పట్టణ ప్రజలకు అభివాదం చేస్తూ వస్తున్నారు. తనకు సంఘీభావం మద్దతు తెలపాలని ప్రజలను కోరుకుంటూ వస్తున్న దృశ్యాలు మనం చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం ధర్మవరం సుబ్బారెడ్డికి సంబంధించి ఆయన అభిమాని మనతోనే ఉన్నారు హనుమంత్ రెడ్డి గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ప్రస్తుతం Dhone నియోజకవర్గంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు ఎలా ఉన్నాయంటారు?
మూడేళ్ల కిందట చంద్రబాబు నాయుడు గారు ధర్మాన సుబ్బారెడ్డి గారిని ఇన్ఛార్జిగా నియమించినప్పటికీ డోన్లో తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎలా ఉందంటే కార్యకర్తలకి ఎవరు భరోసా ఇచ్చే నాయకుడు లేక, ఎవరు ఎక్కడ వెళ్ళాలో తెలియక దిక్కులేని పరిస్థితిలో ఉన్నది. ఆ సందర్భంలో ఆ సమయంలోన తెలుగుదేశం పార్టీ పగ్గాల పగ్గాలని చేపట్టిన ధర్మాన సుబ్బారెడ్డి గారు కార్యకర్తలకి భరోసా ఇస్తూ Dhone మున్సిపల్ ఎలక్షన్లే కాకుండా బేంచల మున్సిపల్ ఎలక్షన్లు, ప్యాపిలిలోన వార్డు నెంబర్ ఎలక్షన్లకి గెలిపించుకొని క్యాండిడేట్లని నిలబెట్టుకొని గెలిపించుకొని ఈయన సత్తా చూపించుకున్నాడు. అదే కాక కార్యకర్తలకి ప్రతి విషయంలోనే భరోసానిస్తూ ప్రతి సందర్భంలోనూ ఆయన వెన్నుంటి వాళ్ళకి వెనుదడుగా ఉన్నాడు. అటువంటి కార్య అటువంటి నాయకుడిని కాదనుకుని ఏరే వాళ్ళకి టికెట్ ఇవ్వడంతో ఆ మండే కుటుంబంకి అన్యాయం జరిగిందని చెప్పి Dhone, బేతంచెర్ల, ప్యాపిలి మండలం నుండి ఆయన అభిమానులు భారీ భారీ సంఖ్యలో తరలిరావడం కదిలింది జరిగింది. ఈరోజు ఆ కుటుంబానికి మేము అండగా ఉన్నామంటూ దాదాపు ఐదు వేల నుండి ఆరు వేలు ఆరు వేల ఐదు వందల మంది పార్టీ కార్యకర్తలు, నాయకులు స్వచ్ఛందంగా తరలి రావడం జరిగింది. దయచేసి మన పార్టీ అధిష్టానం వారు ఈ ర్యాలీని, ఈ సభని మా పార్టీ కార్యకర్తల మనోభావాల్ని గౌరవించి మళ్ళీ డోన్ టికెట్ విషయంలో మరి ఒకసారి పునరా పునరాలోచన చేసుకోగలరని మనవించుకుంటున్నాను.
గత మూడున్నర సంవత్సరాలుగా డోన్ నియోజకవర్గంలో tdp ఇన్ఛార్జిగా ధర్మవరం సుబ్బారెడ్డి ఎన్నో సేవలు చేశారని, డోను, ప్యాపిలి, బేతంచెర్ల మండలాల్లో పెద్ద పెద్ద కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ తన వంతు బాధ్యతగా ఆయన నిరంతరం సేవలు అందించారని, ఇదే నేపథ్యంలో ఆయన కాదని వేరే వారికి టికెట్ కేటాయించడం పట్ల ఆయన అభిమానుల్లో, కార్యకర్తల్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలోనే ఆయన భారీ ర్యాలీ ఏర్పాటు చేసి తెలుగుదేశం పార్టీ కార్యాలయం వరకు కొనసాగుతున్న దృశ్యాలు మనం ఇప్పటి వరకు చూశాము. కెమెరా శేఖర్తో కృష్ణ, inews, Dhone నుంచి.